ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే వింశత్యధిక శతతమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు నూట ఇరవయో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. విశేషం ఏంటంటే ఈ నూట ఇరవైలో ఉన్న నామాలతో మనకు షష్ఠ శతకం పూర్తవుతుంది. షష్ఠ శతకం ఆరు వందల నామాలు పూర్తవుతాయి. నూట ఇరవయో శ్లోకం. హృదయస్థ రవిప్రఖ్య త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని. హృదయస్థ రవిప్రఖ్య త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని. హృదయస్థ ప్రథమం, రవిప్రఖ్య ద్వితీయం, త్రికోణాంతర దీపిక తృతీయం, దాక్షాయణి చతుర్థం, దైత్యహంత్రి పంచమం, దక్షయజ్ఞ వినాశిని షష్ఠం. షట్పది అయం శ్లోక. నూట ఇరవై శ్లోకంలో ఆరు పదాలు ఉన్నాయి. హృదయస్థ, హృదయస్థ అంటే అమ్మవారు మన హృదయస్థానంలో ఉంటారు. అమ్మవారు హృదయస్థానంలో ఉంటుంది. మనకు మొదటి శ్లోకంలో ఏం చెప్పారు? చిదగ్నికుండ సంభూత అని చెప్పారు. జ్ఞానమనే అగ్నిహోత్రంలోంచి ఆవిర్భవించారు. ఎక్కడుంది ఆ జ్ఞానం? హృదయంలో ఉంది. మన హృదయంలో ఎప్పుడూ దివ్యమైన వెలుగుతో ఉంటుంది. చిత్ అగ్ని హోత్రం, జ్ఞానమనే అగ్ని జ్వాల హృదయంలో ఉంటుంది. దాంట్లోంచి ఆవిర్భవించారు కనుక చిత్ అగ్నిగుండ సంభూత, చిదగ్నిగుండ సంభూత. ఇక్కడ అమ్మవారికి అశ అలా విశేషమైన నామం ఉంది, హృదయ హృదయస్థ. అందరి యొక్క హృదయాల స్థానంలో అంటే అనాహత చక్రం ఉంటుంది అక్కడ.
కంఠం మూలంలో, కంఠమూలంలో విశుద్ధి, ఇక్కడ ఆజ్ఞ, ఇక్కడ అనాహతం. ఈ అనాహత చక్రమే ఉచ్ఛ్వాస నిశ్వాసం కల్పిస్తుంటుంది. ఈ అనాహత చక్రంలో అమ్మవారు అక్కడ హృదయస్థానం హృదయస్థానంలో ఉంటారు. అంచేత అమ్మవారిని హృదయస్థ అంటారు. హృదయస్థ అంటే ధ్యానం ఎక్కడ చేస్తాం? హృదయంలో చేస్తాం. మనసులో కాదు ధ్యానం జరిగేది, హృదయంలో గుర్తుపెట్టుకోవాలి. హృదయస్థానంలో అమ్మవారు ధ్యానిస్తాం కనుక హృదయంలో ఉన్నారు. రవి ప్రఖ్య, రవి ప్రఖ్య, రవి అంటే ఎవరండి? సూర్యుడు. సూర్యకాంతి కామరాజకూట మంత్రాల్లో ఉంది. వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. శక్తికూటంలో చంద్రకాంతి, కామరాజకూటంలో సూర్యకాంతి. అటువంటి తేజస్సు కలిగిన వారు అమ్మవారు కనుక రవి ప్రఖ్య అని చెప్పారు. హృదయంలో అద్భుతమైన అనాహత చక్రంలో కాంతులను వెదజల్లుతూ ఉంటుంది సూర్యబింబం. అటువంటి సూర్యబింబాన్ని చూడడానికి వస్తారు యోగులందరూ కూడా. అంటే హృదయంలో ఏర్పడేటటువంటి అద్భుతమైన ఆ సూర్యమండల కాంతిని దర్శించాలని వస్తారు. అది కామరాజకూటం యొక్క మంత్రరహస్యం. అమ్మవారు రవి రూపంలో ప్రకాశిస్తుంటారు అని భావం. నవగ్రహాలు అమ్మవారి యొక్క రూపాలే. మొదటి గ్రహం ఏంటి అంచేత ఆదిత్యుడు అక్కడ ఉంటాడు కనుక ఆయన్ను ధ్యానించాలి అని చెప్పారు. ఆదిత్యుడు ద్వితీయ కూటానికి అధిదేవత. హసకహలహ్రీం కామరాజకూటానికి, కామరాజకూటంలో ఆదిత్యుడు యొక్క ప్రభావం బాగా ఉంటుంది. అటువంటి ఆదిత్యుడు ఎంత ప్రసిద్ధి పొందాడో అమ్మవారి యొక్క తత్వం అంత రహస్య ప్రసిద్ధి పొందింది అని అర్థం. రవి ప్రఖ్య అనాహత చక్రంలో అమ్మవారి యొక్క అనుగ్రహం అక్కడ ప్రసరిస్తూ ఉంటుంది. అలాంటి విశేషమైన అనాహత చక్రస్థిత దేవీ కటాక్షం ఈ నామానికి అర్థం. దేవీ కటాక్షంతో విశేషమైనటువంటి సూర్యుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కామరాజకూటం సూర్యుడి యొక్క అనుగ్రహం కలిగేటువంటి శక్తికూటం. అక్కడ అమ్మవారు రవి రూపంలో ఉంటారట, సూర్యభగవానుడి రూపంలో ఉంటారట. అంటే రవి ప్రఖ్య. అనంతరం త్రికోణాంతర దీపిక, త్రికోణాంతర దీపిక, త్రికోణ అంతర దీపిక. ఇక్కడ మూలాధార చక్రానికి పైన ఒక త్రికోణాకారమైన ఒక శక్తి ఉంది. శక్తి చక్రం అంటారు, శక్తి కేంద్రం. అది మూలాధారానికి సంబంధించిందే.
అది విశేషమైనటువంటి ఆత్మిక జ్ఞా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించే ఒక శక్తి శక్తి కేంద్రం. దాన్ని త్రికోణాంతర అంటారు. త్రికోణాంతర దీపిక. దీపిక అంటే ప్రకాశించేది. దేని చేత ప్రకాశిస్తారు? త్రికోణాంతరము చేత ప్రకాశిస్తారు. అది కాకుండా శ్రీచక్రంలో త్రికోణాలు ఉంటాయి, అది కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ శ్రీచక్రంలో ఉన్న త్రి త్రికోణాలు అమ్మవారి రూపాలే. ఇక్కడ ఇది కూడా త్రికోణ అంతర్దీపిక అంటే అగ్నిమండల మధ్య మూలాధార చక్రంలో జ్యోతిర్మండలం ఉంటుంది కుండలిని శక్తి రూపంలో. దాని మధ్యలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన తేజస్సే త్రికోణాంతర దీపిక. దీపిక అంటే దీపం వలె ప్రకాశించేది, స్వయం ప్రకాశమాన శక్తి కలిగింది దీపిక. ఈ నామాల్లో వరుసగా మనకు ద్వితీయ కూటం, తృతీయ కూటం వివరించి చెప్పారు. ప్రథమ కూటం కూడా అయింది, వాగ్భవకూటం. ఈ త్రికోణాంతర దీపిక అనే దాంట్లో త్రికోణము అనేది శ్రీచక్రంలో ఉన్న విశేష స్థానాలు, త్రికోణాలు. ఆ త్రికోణాల మధ్య ఆ అమ్మవారు ఉంటుంటారు. త్రికోణాంతర దీపిక త్రికోణములలోని అంతర్భాగాల్లో ప్రకాశిస్తూ ఉంటారు. దాక్షాయణి దక్షస్య సుత దక్షస్య పుత్రి దాక్షాయణి. దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె కనుక దాక్షాయణి అంటారు. సతీదేవి అని పేరు కూడా ఉంది, సతీదేవి. ఈ దాక్షాయణి అమ్మవారు తన తండ్రి అయినప్పటికీ కూడా హిమవంతుడు తండ్రి అయినప్పటికీ హిమవంతుడు తన భర్తను అవమానించాడు. తన ముందు తన భర్తను అవమానించినటువంటి తన తండ్రి మాటలను సహించలేకపోయింది, వినలేకపోయింది. అప్పుడు ఆవిడ ఏం చేసింది? దక్షిణ దక్షిణ నఖాష్టంతో నఖాంగుష్టం దక్షిణ నఖాంగుష్టం నఖాంగుష్టంతో నఖాంగుష్టం అంటే కోటుతో కూడిన వేలు, అంటే యోగ శక్తిలో ఆవిడ అంతర్భూతం అయిపోయారు. కానీ ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మవారి యొక్క దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె అయిన సతీదేవి యొక్క పాదాంగుష్టం నుంచి వచ్చింది. కాలి బొటన వేలుతో అగ్ని జ్వలింపజేసింది. ఆ అగ్నిలో అమ్మవారు తన రూపాన్ని అంతర్ధానం చేసుకున్నారు. అటువంటి పూర్వగాథ ఇక్కడ కనిపిస్తుంటుంది. దాక్షాయణి. తర్వాత దైత్యహంత్రి. దైత్యహంత్రి దితులను, దితులంటే ఎవరు? దితి సంతాన దైత్యులు. దైత్యహంత్రి అంటే దైత్యులను సంహరించారు. దానవులు, రాక్షసులు, దైత్యులు ఇలా విభిన్న జాతులు ఉంటాయి. ఈ వీళ్ళందరూ కూడా దేవతలకు శత్రువులే. మొట్టమొదటి చెప్పారు దేవకార్య సముజ్యత, దేవకార్యం కోసం ఆవిర్భవించారు. ఏమిటి దేవకార్యం? దేవతలను రక్షించడం, దుష్టుల్ని శిక్షించడం. అటువంటి విశేషమైన కార్యక్రమానికి ఆధారంగా ఉన్నారు. ఈ దక్షయజ్ఞాన్ని నశింపజేశారు అమ్మవారు. దక్ష యజ్ఞ వినాశిని. ఎవరి దక్షుడు? బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి ఆరుగురు ప్రజాపతుల్లో ఒకడు. ఈ దక్ష ప్రజాపతి అమ్మవారి భక్తుడు. అంచేత అతని కోరికను అనుసరించి అమ్మవారు దక్ష ప్రజాపతి కుమార్తెగా ఆవిర్భవించారు. అప్పుడు సతీదేవి అని పేరు పెట్టారు. సతీదేవి దాక్షాయణి అనేవారు. దాక్షాయణి పరమేశ్వరుని ధ్యానిస్తూ ఉండేది. ఎంతసేపటికి ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలగలేదు. తర్వాత తపస్సు చేసింది దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. అప్పుడు పరమేశ్వరుడు సంతోషించాడు. అక్కడి నుంచి వాళ్ళిద్దరూ కైలాసంలోనే ఉంటున్నారు. అంటే అదితి కశ్యపుల సంతానం ఆదిత్యులు, ద్వితీయ కశ్యపుల సంతానం దైత్యులు. దైత్యులు నశింపజేయడానికి అమ్మవారు విశేషమైన రూపాల్లో వచ్చారు. మహిషాసురమర్దని, కాళికాదేవి, వారాహిదేవి, శ్యామలాదేవి, సప్తమాతృకులు ఐంద్రి, కౌమారి, నారసింహి, వా ఇవన్నీ కూడా రూపాలు. అలాంటి రూపాలన్నీ కూడా దైత్యులు నాశనం చేయడం కోసం వచ్చారు. దక్ష ప్రజాపతి కుమార్తె దైత్యులు నశింపజేయడం కోసం పార్వతీదేవి రూపంలో వచ్చారు. ఇంకా చివరి నామం ఏమిటి? దక్ష యజ్ఞ వినాశిని. దక్ష యజ్ఞ వినాశిని అంటే దక్షుడు యజ్ఞం చేశాడు, పరమేశ్వరుని ఆహ్వానించలేదు. నిరీశ్వర యజ్ఞం అంటారు దాన్ని. ఈశ్వరుణ్ణి ఆహ్వానించకుండా చేసే యజ్ఞాన్ని నిరీశ్వర యజ్ఞం అంటారు. నిరీ నిరీశ్వరు నిరీశ్వర యజ్ఞం చేస్తున్నాడు ఆయన్ను అవమానించడానికి పరమేశ్వరుణ్ణి. ఒకప్పుడు పరమేశ్వరుడు భక్తుడే, కానీ అహంకారం వచ్చేసి పరమేశ్వరుణ్ణి తృణీకరించాడు, తిరస్కరించాడు. ఆయన్ని ఆహ్వానించకుండా యజ్ఞం చేశాడు. తర్వాత దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి తన చేసి యజ్ఞం చేసే తన తండ్రి కనుక పిలవాలా, పిలవకుండా వెళ్ళొచ్చు కదా, ఆయన పిలవాలని ఉంది మర్చిపోయారేమో అనుకుని పెడతానని చెప్తే ఆయన ఒప్పుకోలేదు మొదట. అలా కాదు, మా తండ్రి గారే కదా, వెళ్ళకపోతే బాగుండదు కదా అని అంటే మౌనంగా ఉన్నారు. ఆ మౌనం అర్ధాంగీకారంగా స్వీకరించి సతీదేవి యజ్ఞవాటిక యజ్ఞ ప్రదేశానికి వచ్చింది. అక్కడ శివ నింద చేశాడు దక్ష ప్రజాపతి. ఆ నిందను భరించలేక ఆమె యోగాగ్నిలో దగ్ధం రూపాన్ని పోగొట్టుకున్నారు. అనంతర జన్మలో ఆవిడ పార్వత పర్వత శాపత్యం స్త్రీ పార్వతిగా ఆవిర్భవించారు. ఇక్కడ ఏమిటి? దక్ష యజ్ఞ వినాశిని. అమ్మవారు ఎప్పుడైతే యోగాగ్నిలో తన రూపాన్ని పోగొట్టుకున్నారో అప్పుడు ఆ విషయం ప్రమథగణాల ద్వారా పరమేశ్వరుడు తెలుసుకుని వీరభద్రుడిని పంపించారు. వీరభద్రుడు దక్షుడు యొక్క శరీరాన్ని ఖండించేశారు. యజ్ఞం నాశనం అయిపోయింది. అది ఈ నామానికి దక్ష యజ్ఞ వినాశిని.
దీంతో మనకు ఆరు వందల నామాలు పూర్తయ్యాయి. ఓం ఐం హ్రీం శ్రీం హృదయస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రవిప్రఖ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రికోణాంతరదీపికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దాక్షాయణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దైత్యహంత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దక్షయజ్ఞ వినాశిన్యై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే షష్ఠశతక మంత్ర జప కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.